ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. అక్టోబర్ నెల కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమ యోగం. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావము 9% తిరుగుతుంది. ఈ శని ప్రభావం వలన వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు, అనుకున్న పనులు చేతికాడికి రావటం, నోటికాడికి వచ్చి దూరం కావటం. మరి ఈ నెలలో ఫస్ట్ వారం నుంచి సెకండ్ వారం మధ్యలో వీళ్ళకి ఒక కార్యక్రమం కాబోతుంది. ఊహించని అదృష్ట యోగం, ఊహించని ధనప్రాప్తి యోగం, ఊహించని స్త్రీ జాతకం. ఒక స్త్రీ నుంచి వీళ్ళకి జాతకం అనేది మంచి యోగం రాబోతుంది. మరి స్త్రీ జాతకంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి ఒక పురుషుడికి అదృష్ట యోగం రాబోతుంది. మరి జాతకము, జీవితము, యోగము, నక్షత్రము. మరి ఇలా చేయాల్సిన పనులలో కొంచెం ఖర్చులు చాలా తగ్గించుకోవాలి. ఈ నెలలో వీళ్ళకి విపరీతమైన ఖర్చులు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా ఈ నెలలో వీళ్ళకి విపరీతమైన ఖర్చుల్ని కొంచెం తగ్గించాలి. మరి వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని భూములు కానీ, ఇళ్ళు కానీ, పొలహాలు కానీ, శలకలు కానీ, భూములు కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి దాంట్లో. మరి విదేశ ప్రయాణాలు కొన్ని రాబోతున్నాయి. మరి అనుకోకుండా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కొంచెం రాబోతుంది. మరి వ్యాపార రంగంలో కొన్ని మార్పులు, మరి ప్రేమ సమస్య, మరి మీరు ప్రేమించే పురుషుల గురించి మీరు ఎన్నో బాధలు పడుతూ అమ్మాయిలు కానీ స్త్రీలు మగవాళ్ళని మీరు ముఖ్యమైన వాళ్ళతోని మీరు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఆ ప్రేమ దగ్గరికి వచ్చే లోపు కల్లా వాళ్ళు మీకు ఏదో ఒక విధంగా చెప్పేస్తుంటారు. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, లేదు మాకు ఉద్యోగం ఇంకా ఈ ఉద్యోగం ఉద్యోగం వస్తుంది ఆల్రెడీ, ఈ ఉద్యోగం కాకుండా ఇంకో ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోమని చెప్పారు మా అమ్మ మా నాన్న. కాబట్టి ఇప్పుడు కాదు, మనకి ఇంకొక ఉద్యోగం వచ్చిన తర్వాత వరకు వెయిట్ చేయి, నేను పెళ్లి చేసుకుంటానని మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టే మానవులు చాలామంది కనబడుతున్నారు. కాబట్టి మీకు తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు రాబోతున్నాయి. తొందరపాటు వల్ల కొన్ని నిదానం పడిన దాని వల్ల మనకి మంచి జరుగుతుంది. తొందరపాటు వల్ల కొన్ని లేనిపోయిన ప్రమాదాలు కొన్ని మన మీద వచ్చి పడిపోతుంటాయి. కాబట్టి మరి ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, మన ఎన్నో రోజుల నుంచి భూమి సమస్యల్లో బాధపడే వాళ్ళకి అది క్లీన్ కాబోతుంది. మరి ఆరోగ్య సమస్య ఎక్కువగా కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్యతో పాటు ఆస్తులు కూడా కొంచెం మార్పిడి చేయాల్సి వస్తుంది. మార్పిడి చేసిన తర్వాత మరి కుటుంబంలో పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. అమ్మా నాన్న ఆశీర్వాదము, వాళ్ళ ఆరోగ్య పట్ల చాలా జాగ్రత్త మీరు తీసుకొని వాళ్ళకి చేయాల్సిన ఒక కార్యక్రమాన్ని మీరు చేసి పెట్టినట్టుగైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల మీకు ఒక మంచి మార్గంలోకి వెళ్ళే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి డబ్బు సమస్యలతో సెలావరికి సతమతం అయిపోతున్నారు. మరి ఎంత సంపాదించినా డబ్బు నిలబడుకోకుండా, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా, బంధువు మిత్రులతో కొన్ని కలహాలు, స్నేహితులతో కొన్ని ఇబ్బందులు, ఇస్తానన్న వాళ్ళు ఆ టయానికి మనం పోతే ఆ టయానికి వాళ్ళు ఇవ్వకోకుండా ఏదో వాళ్ళు ఒక టైం ఇంకో టైం చెప్పి వాళ్ళు డివీట్ చేసేస్తుంటారు. ఇవన్నిటిని మీరు గ్రహించి ఆ విధంగా ఏమి చేయాలి, ఏ రూట్లో పోతే బాగుంటుంది, ఈ సమస్య ఏమిటి, ఈ డబ్బు సమస్యలోంచి మేము ఎందుకు ఎప్పుడు బయటపడతాము అని మీకు చాలా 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 వరకు చాలా విధానాలుగా చాలా కనబడుతున్నాయి. మరి ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఎవరు నమ్మినా, ఎవరు సహకారం అనుకున్నా, ఎవరో సాయం చేస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు, మేము బాగుపడతాము, పైమింటికి వస్తాం, బయట పడిపోతాం, ఈ అప్పు బాధల్లో నుంచి బయటపడతామని ఎన్నో ఆశలతో మీరు ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ గ్రహ అనేది మీ మీద ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల మనశ్శాంతి లేకోకుండా ఉండటం వలన ఏమి చేయాలా ఆందోళన పడిపోయి మనసు శాంతి లేక ఆందోళన పడుతూ ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారు. మరి అన్నిటికైనా మెయిన్ కారణం ఏమిట్రా అంటే మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. మరి ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదని నాకు చెప్పాను మీకు. మరి స్నేహ ధర్మంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మరి మీరు చేసే వ్యాపార బిజినెస్ విషయాల్లో కూడా పొత్తు ఎక్కువగా ఉండకూడదు. సొంతమే చేయండి. సొంతం చేసిన దానివల్ల కొన్ని పనులు కొన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జీవిత చక్ర యోగంలో చూసుకుంటే చాలా వరకు అమ్మవారు పూజా బలంలో చూసుకుంటే మీకు కొన్ని కార్యక్రమాలు ఈ నెలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని చేయాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎన్నో రోజుల నుంచి మీరు చూస్తున్న విధానాన్ని బట్టి అవి చేతిగాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు, రకరకాలుగా కొంత ఇబ్బందులతో కొంత బాధపడుతూ మనశ్శాంతి లేక ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా మీ మీద ఉన్న ఈ మూడు గ్రహాల వల్ల మీరు ముందుకు రాలేరు. దీనివల్ల మీకు గ్రహాలు కొన్ని ఘోషిస్తున్నాయి. అష్టదిబ్బంధన, గృహదాస బంధన, నరదోష బంధన, నరదిష్టి బంధన, తర్వాత అఘోరికాళి, చెడుకాళి బంధన, ఇలాంటి కొన్ని కనబడుతున్నాయి. దీనివల్ల మీకు ఏ పనులు కావు, అయినట్టుగా ఉంటాయి, కానీ ఏదో ఒక పనిలో బ్రేక్ అయిపోతాయి.
దగ్గరకు వస్తాయి, మీ మొహం చూసిన వాళ్ళ నుంచి అక్కడ బుస్సు అయిపోతుంటారు. దాని నుంచి ఇంకో సమస్య, దాని నుంచి ఇంకో సమస్య, రకరకాలమైన సమస్యలతో సతమతం అయిపోతున్నారు. ఇలాంటి సమస్యలతో మీరు సతమతం కావాల్సిన పని లేదు. ఆ భగవంతుడు దయ వల్ల మీకు ఆ దుర్గాదేవి దయ వల్ల మీ అష్టకష్ట దరిద్ర దోషాల నివారణ అనేది పోతుంది. మైండ్, మనసు, స్థానము, ఆలోచన విధానము 100% మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం. మీ కుటుంబాన్ని బట్టి, మీరు చేయాల్సిన పనులు బట్టి మరి మీరు మీ కుటుంబానికి వచ్చి చూడాలి. చూస్తే మీ జాతక యోగం ఎలా ఉంది, ఏమిటి, మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి అనేది తెలిసిపోతుంది. దానికి తగ్గ దానికి పూజా బలం అనేది ఒక టైం ఉంటుంది. ఆ టైం ప్రకారంగా మీరు మెయింటైన్ చేసినట్టుగైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడి అనుగ్రహంతో మీ కుటుంబానికి ఆ దోషం అనేది తప్పకుండా పోతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని, అర్ధనాటి శని ఇలాంటి శని ప్రభావాలన్నీ తొలగిపోయాయి. కానీ గ్రహ ఫలాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కేతువు బలం కూడా కొంచెం కనబడుతుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఎటు పోవాలనుకున్నా మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎదురవుతున్నాయి. లక్ష్మి నిలబడుకోకుండా చేతికాడుకొచ్చింది చేజారిపోవటం. కాబట్టి డబ్బు విశేషాల్లో చాలా జల్తారాయుడు. ఒక 10 రూపాయలు, ఒక 100 రూపాయలు ఉన్నాయనుకోండి, అవి ఖర్చు పెట్టేంత వరకు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఒక 1,00,000 రూపాయలు ఉన్నాయనుకోండి పండగేగా, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి డబ్బు విశేషాల్లో చాలా జాగ్రత్త పడాలి. డబ్బు విశేషాలలో చాలా వరకు జాగ్రత్త నిర్ణయం తీసుకోకుండా ఉండేటికైతే ఇప్పుడు బాగుండాము, రేపు ఎలా ఉంటాము, ఎల్లుండి ఎలా ఉంటాము అనేది చెప్పలేని విషయం. ఎందువల్ల అంటే ఈ గ్రహ ప్రభావం వల్ల నిమిష నిమిషానికి టైం అనేది మారుతుంటది, గ్రహ టైం మారుతుంటది. ఆ మారేటప్పుడు కల్లా మనం తెలుసుకోవాలి. డబ్బు విషయం కానీ, బంధువు విశేషాలు కానీ, భార్య విశేషాలు కానీ, కుటుంబంలో బిడ్డలు కానీ, కొడుకులు కానీ, వీళ్ళని కొంత జాగ్రత్త పడి మనం చెప్పాలి. లేదు వాళ్ళు మన మాట వినలేదు, వాళ్ళు అదే రూట్లో పోతున్నారు అనుకోండి, ఏదైనా ఎంతవరకైనా చెబుతారు, ఏదైనా ఒకటి రెండు విధానాలు చెప్తారు. కానీ ఊగ చెప్పుకుంటా పాఠం చెప్పుకుంటూ కూర్చోరు కదా ఎవరు. మన బళ్ళో పాఠం చెప్పినట్టుగా ఊక చెప్పరుగా. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకునేట్టుగైతే ఆ కుటుంబం ఇంట్లో భార్య అయినా కానీ, కొడుకైనా కానీ, కోడలైనా కానీ కొడుకైనా కానీ ఎవరైనా కానీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరూ పెద్దవాడు మాట ఒక మాట ఒక నిర్ణయం తీసుకునేట్టుగైతే ఆ నిర్ణయంతో పోయినట్టుగైతేనే ఆ ఇల్లు కరెక్ట్గా నిలబడగలిగింది. లేదు నేనే గొప్ప, నేనే సంపాదిస్తున్నాను, నేనే గొప్ప అనుకునేట్టుగైతే ఆ ఇల్లు పోయిందా ఆ విధంగా అయిపోతుంటది. మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా ఈ రాశి వాళ్ళకి విద్యారంగంలో చాలా వరకు అభివృద్ధిగా ఉంది. విదేశాల ప్రయాణాలు చాలా బాగుంటాయి. వ్యవసాయ రంగంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి చేసే కార్యక్రమాలలో కొంత రాజకీయంలో కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రాబోతున్నాయి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఇలా మనసులో అనుకున్న కొన్ని కోరికలు నెరవేరబోతున్నాయి. మరి ఇలా జాతక నక్షత్ర గనిలో చూసుకుంటే యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినిమా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద అవకాశాలు, వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి వచ్చిన అవకాశాలు కూడా కొన్ని పోయి వీళ్ళు ఎన్నో కష్టపడ్డాయి కూడా కొంచెం బ్రేక్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అవకాశం కొంచెం రాబోతుంది. ఈ నెల 17వ తారీఖు నుంచి అద్భుతమైన విజయాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, ముందుకు వచ్చే మార్గాలు కూడా చాలా చాలా వరకు వీళ్ళకి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నరఘోష నరదిష్టి ఎక్కువగా కనబడుతుంది. భార్య భర్తల మధ్యలో కొన్ని సంబంధాలు అనుకూలంగా లేని దాని వలన, ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేని దాని వల్ల కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని పడటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, చికాకులు కొన్ని కనబడుతున్నాయి. మరి చేయాల్సిన పనిలో కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు, మరి మీరు స్థాన మార్పులు కొన్ని రాబోతున్నాయి. స్థాన మార్పులు అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా ఒక కాంప్లెక్స్లో ఇల్లు కొనుక్కోవటం కానీ, మీ జాతక యోగంలో కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని మీరు విద్యుకేషన్ పరంగా, చదువు పరంగా మీరు స్కూల్లో వేసినప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళ హాస్టల్లో వేసినంత మాత్రంలో అన్ని చదువు అక్కడే చదువుతారు, అన్ని అయిపోతుంది కాదు. హాస్టల్లో వేయాలి, కానీ హాస్టల్లో వేసే ఏజీని బట్టి ఉంటుంది, వాళ్ళ వయసును బట్టి ఉంటుంది. వాళ్ళకి అర్థం లేని వయసులో వేసామనుకోండి, వాళ్ళ మైండ్కి కరెక్ట్గా సెట్ కాదు. ఎందువల్ల తల్లిదండ్రుల మీద వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు రాదు. కొంతమంది తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు బాగా వస్తుంది. అలాంటి వాళ్ళని మనం తెలుసుకొని వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళ మాటను బట్టి మనం గ్రహించి వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళకి టైం టు టైం ప్రకారంగా వాళ్ళ హాస్టల్లో వేసినప్పుడు పిల్లల్ని మంచిగా అభివృద్ధిగా అవుతారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తారు, అభివృద్ధి అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు పెద్ద పెద్ద స్థాయిలో ఎదగాల్సిన యోగం కూడా ఈ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చేస్తే బాగుపడతారనేది మీ మైండ్లో మనసులో ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం లేనిది ఏ పని కాదు.
తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించండి, ఆ శ్రీనివాసుని మీరు ఆరాధించండి. తప్పకుండా మీకు ఆ భగవంతుడు దయ వల్ల మీ మీద ఉండాల్సిన కష్టాలు తొలగిపోయి ఆరోగ్యాలు బాగుండి, మనసు బాగుండి, ధైర్యశక్తి వచ్చి లక్ష్మీ నిలబడిపోయి చేసే కార్యక్రమాలు మీకు ముందుకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే సమస్యలు కూడా ఈ నెల 17వ తారీఖు నుంచి అద్భుతమైన విజయాన్ని ఎనబోతున్నారు. మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఏముంది, ఎలా నడుస్తుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.